BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి జెడ్పీటీసీ నిధుల నుండి 3,50,000 రూపాయల నిధులు కేటాయించి వెంకటేశ్వర నగర్ కాలనీలో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయిస్తారని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఇక 5 లక్షల రూపాయలు ఎమ్మెల్యే ద్వారా నిధులు తెస్తానని అన్నారు. ఇక వెంకటాపురం గ్రామంలో 4 లక్షల రూపాయల నిధులు కేటాయించి సీసీ రోడ్ వేయిస్తామని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. గురునాథపల్లి గ్రామంలో 2,50,000 రూపాయలు సీసీ రోడ్ నిర్మాణానికి నిధులు కేటాయించి శంకుస్థాపన చేశారు. లింగరాజుపల్లె గ్రామంలో సీసీ రోడ్లకు 2,50,000 రూపాయల నిధులు కేటాయించి శంకుస్థాపన చేశారు. జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మండలంలోని కొన్ని గ్రామాలలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ద్వారా నిధులు తీసుకొచ్చి మిగతా పనులు పూర్తి చేస్తామని మాట్లాడారు.
ఒకసారి ఇక్కడ చూడుర్రి అందరూ.
దగ్గర
దగ్గర ఉండురా మంద దగ్గర రా. దగ్గర రా. వెనకకు ఉండు, నువ్వు వస్తా లైన్కు ఉండాలి. ఫోటో వద్దాను వాళ్ళంతా దగ్గర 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 ఫోటో అందరూ వస్తారు. రారా గోరే ఫోటో దిగిరా. కొబ్బరికాయ ఆయననే ఇక ఉన్న ఇక ఫోటో దిగురు అందరు.
మేడం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలి.
దా
ఆ కొబ్బరికాయ పట్టుకొని ఇక్కడ చూడు.
రా నరేందర్ వినొస్తలే సరే ఎవరు దారి ఏ గడ్డ డల్లు ఉంటావు సోమవారం తిన్నట్టు వెళ్ళాం కావాలి.
Claps claps clap.
Sir 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు మాట్లాడు.
మాట్లాడు, ఓకే మాట్లాడు.
ఈనాడు నిమ్మలకొండ అరూరు పొలిమేర నుంచి ఈ బాట అనేది ఉన్నది. మొదటి ఇదంతా రైతులు కలిసి తీసుకొని ఇక్కడ ఉన్న రైతులందరూ మూసిలేకెళ్ళి పైప్ లైన్ తెచ్చుకొని పొలాలన్నీ పారించుకోవడం జరుగుతున్నది. ఈ బాటకు మధ్యలో వచ్చే ముద్రగండి చెరువు అలుగు వాటర్ వచ్చి అక్కడ చెక్ డ్యామ్ ఉంటే కానీ దాన్ని మొత్తం పోయిన సంవత్సరం వర్షాలకు లేచిపోవడం జరిగింది. దాన్ని మన జడ్పీటీసీ ఫండ్ నిధులకి వెళ్ళి 4 లక్షల రూపాయలు నిధులు కేటాయించడం ఇప్పుడే భూమి పూజ చేయడం జరిగింది. ఆ సీసీ రోడ్డు పోసుకొని దాని తర్వాత ఫర్దర్ ఈ రోడ్డు కూడా డెవలప్ చేస్తామని సభాముఖంగా అందరికి తెలియపరుస్తున్నాం. ఈ రైతులకు మరి ఇవాళ వాస్తవంగా ఈ బాట లేకపోతే ముసలికెళ్ళి నీళ్ళు లేకుంటే ఈ ప్రాంతం అంతా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న సమయం నుంచి అంతా రైతులు ఏకమై చేసుకున్నారు.
పడతామా కొబ్బరికాయ?
చాలా సంతోషము. మరి ఇక్కడి నుంచి యమలకొండ, వెంకటాపురం, అర్రూరు, పొలిమేర, ఇది ఈ పొలిమేర నుంచి సీదా మన గురునాథపల్లికి రోడ్డు ఉంది, నక్షబాట.
కొబ్బరికాయ పడతాం, కొబ్బరికాయ పట్టుకురా. డబ్బులు
దీన్ని రేపు రేపు ఫ్యూచర్లో దీన్ని గురునాథపల్లికి లింక్ రోడ్ చేయాలని ఎమ్మెల్యే గారి నిధులతోటి, ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని గురునాథపల్లి వరకు కూడా రోడ్డు చేస్తామని తెలియపరుస్తున్నాం. Thank you. Community hall భూమి పూజ చేయడం జరిగింది జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో. ఇప్పుడే భూమి పూజ చేసుకోవడం జరిగింది. కాలనీ అందరం అసోసియేషన్ తరఫున నేను కాలనీ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా మా కాలనీ పెద్దలందరూ ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు 3,50,000 పెట్టినాము. దానికి దారుణం ఇంకా ఒక 5 లక్షలు ఎక్స్ట్రా పెట్టించి ఇక్కడ కాలనీకి కమ్యూనిటీ హాల్ అనేది కట్టిస్తున్నాం. ప్లస్ ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ అయిన ముందు ఒక్క కింద తట్టెడు మట్టి కూడా ఏడ లేకుండా అన్ని బొందలు బొందలుగా ఇబ్బందిగా ఉండే దీన్ని పూర్తిగా సీసీ రోడ్డు చేసుకున్నాం. దాదాపు నా ఫండే కమ్యూనిటీ హాల్తో కలుపుకొని 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లకు పెట్టినాము, కమ్యూనిటీ హాల్ పెట్టుకున్నాము. ప్లస్ ఇక్కడ అంగన్వాడీ స్కూల్ కూడా బాత్రూమ్ కూడా 1,20,000 పెట్టి బాత్రూమ్ కట్టించినాం. మరి కాలనీ అంచెలంచెలుగా ఒక 2 సంవత్సరాలల్లా మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కొంత డ్రైనేజ్ కూడా పెట్టినా నేను. అంచెలంచెలుగా మొత్తం పూర్తిగా డ్రైనేజు ప్లస్ సీసీ రోడ్లు చేసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం మెయిన్ డ్రైనేజ్ కావాలి, ఎందుకంటే పక్కనే పొలాలలో పోతుంది, ఇబ్బంది ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఈ డ్రైనేజ్ అనేది పూర్తిగా కూడా కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఒక ఫిల్టర్ పెట్టాలని కూడా కోరుకుంటున్నాం కాలనీ తరఫున. ఇక్కడ ఫిల్టర్ పెడితే మా కాలనీ ప్రజలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ వలిగొండ మండలంలో ఏడ లేదనుకుంటా కాలనీ అసోసియేషన్లల్లో చిట్టి విధానము పెట్టి మా కాలనీలో వసూలు చేసిన ఇంటికి
2000.
2,000 వసూలు చేసుకొని దాన్ని చిట్టి రూపకంగా చిట్టి ప్రతి నెల 10వ తారీఖు చిట్టి నడుపుకుంటున్నాం.
అభివృద్ధి కమిటీ,
కాలనీ అభివృద్ధి కమిటీగా ప్లస్ చిట్టి నడుపుకుంటూ దాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఇంకా కాలనీలో ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా కాలనీ ప్రెసిడెంట్గా నేను అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కావాల్సింది మెయిన్ సీసీ రోడ్లు లేకుండా అయిపోయినాయి, డ్రైనేజ్ అయింది, కమ్యూనిటీ హాల్ అవుతుంది. ఇంకోటి వినాయకుని దిమ్మ కావాలి, వినాయకుని దిమ్మ కూడా కట్టిస్తాము.
వినాయక దీపమే.
ఇంకా ఏమైనా ఉన్నా అన్ని మా కాలనీకి సంబంధించిన అన్ని కూడా పనులు చేస్తామని సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
మెయిన్ రోడ్డుకి వెళ్ళి బొడ్రాయి వరకు పెట్టడం జరిగింది. ఈరోజు మన పాత గ్రామ పంచాయతీకి వెళ్ళి మెయిన్ రోడ్ వరకు సీసీ రోడ్ కూడా ఇప్పుడే భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మండలంలో కూడా మరి అరూరు గ్రామంలో నిన్న హై స్కూల్ అదనపు గది 15 లక్షలతోటి ఎమ్మెల్యే గారి చేత ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు వలిగొండ వెంకటేశ్వర కాలనీలో కూడా కమ్యూనిటీ హాల్ ఉదయం జడ్పీటీసీ గారు భూమి పూజ చేయడం జరిగింది. ఇప్పుడు వెంకటాపురం నుంచి గురునాథ్ బెల్లేకి వచ్చే రోడ్డు చెక్ డ్యామ్ ఓటాగులో 4 లక్షలతోటి ఇప్పుడే ఉదయం భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మండలంలో కూడా చాలా విలేజ్లలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, కంచనపల్లి, కేర్చిపల్లి, అదేవిధంగా వస్తే రింగరాజుపల్లి, తర్వాత మన సంగం, మళ్ళీ పోతే వలిగొండ మేజర్గా సీసీ రోడ్లు, వెంకటేశ్వర కాలనీ సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెంకటేశ్వర కాలనీ, మా అదేవిధంగా కమ్యూనిటీ హాలు, ఇంకా మరి అరూర్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టినాము, అరూర్లో సీసీ రోడ్లు చేసినాము. Yemlakonda CC road underground drainage ఉంది, చిత్తాపురం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నది. మరి ఈ రకంగా అన్ని విలేజ్లలో మనకు వచ్చిన కొద్ది బడ్జెటే వచ్చింది కాబట్టి ఆ వచ్చిన బడ్జెట్ అనేది అన్ని విలేజ్లకు వెల్లువెడితే కూడా సీసీ రోడ్డు పెట్టాం. అదే రకంగా అట్లా అన్ని విలేజ్లు కూడా కొంచెం వచ్చిన బడ్జెట్ని పెట్టుకుంటూ మరి మా వంతు ఈనాడు ఈ వలిగొండ మండల ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందించినాం. ఈ ప్రాంతానికి ఎవరైనా పోలీస్ స్టేషన్ కానీ ఏమైనా ఎంఆర్ఓ కానీ సమస్యలు వస్తే వీలైనంత వరకు అందరినీ సంతోషపరిచి వాళ్ళ సమస్యలు అనేది పరిష్కారం చేయడం జరిగింది. మరి డెవలప్మెంట్ విషయంలో వస్తే గతంలో ఉన్న మరి అప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి మాకు ఎక్కువ బడ్జెట్ రాలేదు. మొన్న ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి రాగానే అరూరుకు మొన్న 30 లక్షలు ఎన్ఆర్జీఎస్ ఫండ్ కూడా ఇస్తే వెంకటేశ్వర మన రామకృష్ణారెడ్డి కాలనీలో కూడా సీసీ రోడ్లు పోయడం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు వచ్చింది గవర్నమెంట్, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మన గవర్నమెంట్ ఉంది కాబట్టి రేపు చాలా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి పదవి కాలం ముగిసింది కాబట్టి ఇంకా ముందు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రుల సహకారంతో మన మండల ప్రజలకు నా వంతుగా ఇంకా సహాయ సహకారాలు అందించి ముందు ముందు ఏదైనా మీరు అవకాశం ఇస్తే మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మండల ప్రజలను కోరుతున్నాను. ప్రత్యేకించి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జడ్పీటీసీగా మేము పద్మ అనంతరెడ్డి ఇద్దరం మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.